నిన్న చిలకలూరిపేటలో జరిగినటువంటి ప్రజాగళం సభ డెఫినెట్లీ ఫ్లాప్ అని చంద్రబాబు పవన్ కళ్యాణ్ అనుకునే దానికి పూర్తిగా విరుద్ధంగా జరిగిందని, నరేంద్ర మోదీ గారి ప్రసంగం మీద వాళ్ళు భారీగా ఆశలు పెట్టుకుంటే ఆశలన్నీ కూడా బూడిద పాలైపోయాయి అని ఓపెన్ సీక్రెట్. అది నేను మీరు కాదు, చంద్రబాబు నారా లోకేష్ ట్విట్టర్ అకౌంట్లను పరిశీలిస్తే వాళ్ళు ఎంత డిసప్పాయింట్ అయ్యారు నరేంద్ర మోదీ గారి ప్రసంగం మీద, వాళ్ళు ఎంత అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లు చూడండి. ఇప్పుడు ఈ వీడియో చేసే టైం 11:25, ఉదయం 11:25 వరకు కూడా చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ ఎక్కడే కూడా నరేంద్ర మోదీ ప్రస్తావన లేదు. నరేంద్ర మోదీ గారు ప్రసంగించిన ప్రసంగంలో ఒక్క బిట్టు కూడా వాళ్ళ అఫీషియల్ అకౌంట్లో కానీ వాళ్ళ పార్టీ అకౌంట్లో కానీ షేర్ చేయలేదండి. ఒక్క బిట్టు కూడా షేర్ చేయలేదు. పైపెచ్చు నరేంద్ర మోదీ గారి అఫీషియల్ అకౌంట్ నుండి చిలకలూరిపేట సభకు సంబంధించి కొన్ని బిట్లు ఆయన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేస్తే వాటిని జనసేన పార్టీ మళ్ళీ రీట్వీట్ చేసింది. కానీ తెలుగుదేశం కానీ చంద్రబాబు నారా లోకేష్ కనీసం వాళ్ళ వాటిని ఆ స్పీచ్ను రీట్వీట్ కూడా చేయలేరు. మాకు మద్దతు పలకడం కోసం వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పి చంద్రబాబు ఒక ట్వీట్ చేశారు. కానీ చిలకలూరిపేట సభను ఉద్దేశించి ఎక్కడే కూడా నరేంద్ర మోదీ గారి ప్రస్తావన కూడా తీసుకురాలేదు. నారా లోకేష్ అకౌంట్ అయితే ఇంకా ఊసే లేదు. ఆయన చంద్రబాబు మాట్లాడిన స్పీచ్ కట్ చేసి పోస్ట్ చేస్తున్నారు. చంద్రబాబు అకౌంట్ నుంచి చంద్రబాబు మాట్లాడిన ప్రసంగాలు కట్ చేసి పోస్ట్ చేస్తున్నారు. ఒక విధంగా నరేంద్ర మోదీ మీద నిరసన వ్యక్తం చేస్తున్నారు, మమ్మల్ని డిసప్పాయింట్ చేశామని. పేరు ప్రస్తావించరా? ఆయన రాష్ట్రానికి వస్తే వీళ్ళతో కలిపి వేదిక పంచుకున్నారుగా, అయినా కూడా పేరు కూడా ప్రస్తావించలే. ఆయన ప్రసంగం ఒక ముక్క పెట్టలే అందులో. నాకు ఇంకోటి అనిపించింది, అమరావతి రాజధాని గురించి ప్రస్తావన ఉంటుంది అని టీడీపీ పవన్ కళ్యాణ్ అమరావతి మద్దతుదారులు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఆ ముచ్చట కూడా లేదు. మరి బహుశా అది మళ్ళీ గుర్తు చేయాలనుకున్నారేమో చంద్రబాబు గారు తన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు మోదీ గారు చెప్పారుగా, నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఇవి తెచ్చాము, అవి తెచ్చాము, అవి తెచ్చాము, ఇవి తెచ్చాము అని చెప్పి చంద్రబాబు గారు ఏం చేశారు?
మోదీ గారి సహకారంతో ఇన్ని నేషనల్ ఇన్స్టిట్యూట్స్ తెచ్చాము అని చెబుతూ మోదీ గారి చేతుల మీదుగా అమరావతిని ప్రారంభించాము అని చెప్పి ఇప్పుడు ట్వీట్ చేశారు. అంటే దాని అర్థం ఏంటి? మోదీ చేతుల మీదుగా అమరావతి ప్రారంభమైన వాళ్ళ దృష్టిలో అమరావతి నాశనం అవుతున్నా కూడా మోదీ దాని ప్రస్తావన కూడా తీసుకురాలేదని చెప్పి మరోసారి గుర్తు చేసే ప్రయత్నం చంద్రబాబు. లేకపోతే ఆ ప్రస్తావన ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది ఆ ప్రస్తావన? సో ఒకటైతే ఫ్యాక్ట్, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పూర్తిగా డిసప్పాయింట్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ డిసప్పాయింట్ అయింది, వాళ్ళ మీడియా డిసప్పాయింట్ అయింది. ఆ నిరసనను చంద్రబాబు, నారా లోకేష్ ట్విట్టర్లలో నరేంద్ర మోదీ గారి పేరు ప్రస్తావించకుండా ఉండడం చేత నరేంద్ర మోదీ గారికి కనీసం ఇక్కడ వచ్చినందుకు కాసింత ఒక విష్ కూడా లేకుంటే ఒక thanks అయినా చెప్పకుండా, ఏదీ లేకుండా కనీసం ఆయన వీళ్ళతో కలిసి పంచుకున్న వేదిక ప్రసంగము ట్విట్టర్ అకౌంట్ ఆయన అఫీషియల్గా పెడుతూ ఉన్నా దాన్ని వీళ్ళు రీట్వీట్ కూడా చేయలేదు అని అంటే డెఫినెట్లీ నిరసన వ్యక్తం చేసే దాంట్లో భాగంగానే మనం చూడాలి. ఇంకా మనం మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు ఏమన్నా పోస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారేమో, తర్వాత చూడాలి.